స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. లూకా సువార్త 1వ అధ్యాయము 42వ వచనం. 102వ సంవత్సరపు గుణదల లూర్దు మాత మహోత్సవమునకు స్వాగతం, సుస్వాగతం. మహోత్సవ నవదిన జపములు జనవరి 31వ తేదీ నుండి ఫిబ్రవరి 8వ తేదీ వరకు. నవదిన ప్రార్థనల్లో ప్రతి సాయంత్రం 5:30 పుణ్యక్షేత్ర దేవాలయము నుండి కొండ మధ్యలో ఉన్న గుణదల లూర్దుమాత గుహ వరకు జపమాల ధ్యానం, క్రొవ్వొత్తులతో దివ్యసత్ప్రసాదపు ఊరేగింపు, దివ్య బలి పూజ సమర్పణ జరుగును. జనవరి 31వ తేదీ విజయవాడ పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారిచే సాయంత్రం 5 గంటలకు పతాక ఆవిష్కరణ. ఆనాటి దివ్య బలి పూజ సమర్పించువారు వికార్ జనరల్ మరియు లబ్బీపేట గురుమండల కర్తలు మోన్సిన్యోర్ మేషపం గాబ్రియేలు గారిచే సమిష్టి దివ్యబలి పూజ సమర్పించబడును. ఈ మహోత్సవములో పాల్గొనటానికి తరలివచ్చు భక్తులకు, విశ్వాసులకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. ఈ మహోత్సవ కార్యక్రమములను మీ దివ్యవాణి టీవీ మాధ్యమ ప్రత్యక్ష ప్రసారము ద్వారా వీక్షించు ప్రజలకు, భక్తులకు, విశ్వాసులకు ఇదే మా